మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
సుందరేశ ఓం శివాయ శంకర.
పార్వతీ మనోహరనే ఓం శివాయ శంకర, శశిధరనే సుందరేశ ఓం శివాయ.
ఓం నమ శివాయ. నమ పార్వతీపతయే హర హర మహాదేవ్ కోరుకుంటున్నాము. ఈ యొక్క మహాశివరాత్రి రోజు శివ పంచాక్షరిని గనక ఎవరైతే స్మరణ చేస్తూ ఉంటారో, ఓం నమ శివాయ అని అంటూ ఉంటారో, ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వల్ల సమస్తమైనటువంటి శుభాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ ప్రేమ్నగర్ కాలనీ నందు ఈ యొక్క శివరాత్రి మహోత్సవాన్ని పురస్కరించుకొని మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఇక్కడ రుద్రహోమ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పార్వతి భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమము అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. ఈ యొక్క పరమశివుని యొక్క ఇష్టమైనటువంటి రోజుగా ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన్ని భావిస్తారు. ఈరోజు గనక స్వామివారి యొక్క కళ్యాణాన్ని వీక్షించినట్లయితే పరమానంద భరితుడైనటువంటి ఆ యొక్క శివుడు భోలాశంకరుడు అంటారు. అంటే ఆ స్వామివారి కనుక ఎటువంటి కోరుకునేటువంటి వాడు కాదు, స్వామి మరణించి ఏం కోరుకునేటువంటి వాడు కాదు. మనము స్వామివారి యొక్క నామస్మరణాన్ని చేస్తే చాలట, దాంతో పరమానంద భరితుడై మనందరికీ కూడా అన్నింటినీ కూడా ప్రసాదించేటువంటి వాడు ఆ యొక్క పరమేశ్వరుడు. కాబట్టి ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినం రోజు వైభవపేతంగా ఈ యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది. ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని మన హిందూ ధర్మాన్ని ప్రేరింపజేసేటువంటి యొక్క హిందూ వాహిని 9 TV వారు దీన్ని ప్రత్యక్షంగా లైవ్లో యూట్యూబ్ ఛానల్ ఇది, దీన్ని మనందరికీ కూడా భక్తులందరికీ కూడా చేరాలనేటువంటి సంకల్పంతో ఈ హిందూ వాహిని ఛానల్ TV9 9 TV channel వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నారు యూట్యూబ్లో. కాబట్టి ఈ హిందూ వాహిని 9 టీవీని యూట్యూబ్ నందు వీక్షించండి, సబ్స్క్రైబ్.
అందరం కూర్చొని మధ్య మధ్యలో స్వామివారి యొక్క నామస్మరణం చేస్తూ కళ్యాణాన్ని చూద్దాము. ఇంత విశేషమైనటువంటి కళ్యాణ మహోత్సవం మనకు ప్రారంభమవుతుంది. నమః ఆనందాయ నమః గోవిందాయ నమః. అక్షతల వాసన వెనక్కేసుకోండి, చేతులు పట్టుకోండి, పూలించుకోండి. శ్రీ గోవింద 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 మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రాప్తే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే. ఉండండి, సంకల్పం చెప్పినాక తీసుకుందాం. వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శకాబ్దే మేరో దక్షిణదిగ్భాగే శ్రీరంగస్యోత్తర ప్రదేశే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే మహాశివరాత్రి పర్వదిన సమయే శ్రీ భ్రమరాంబా అర్జున స్వామి కళ్యాణ మహోత్సవాఖ్య కర్మణి యజమానస్య శ్రీ భ్రమరాంబ మల్లికార్జున సేవా సమితి
సేవా సమితి మల్లికార్జున భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం
దేవస్థాన సమితి నామధేయస్యాస్య యజమానస్య
సేవా సమితి పెట్టినామా?
సేవా సమితి అంటే సేవ చేసేటువంటి వారని అర్థం.
ఏం లేదు, సేవ
సేవ అంటే ఏ సేవ? భగవంతుని సేవ.
అట్లాగా చేస్తలేమో మరి సేవ నేను.
యజమానస్య గోత్రోద్భవస్య, అందరూ కూడా మీ యొక్క గోత్రాన్ని తలుచుకోండి.
చేసిన సేవ కైంకర్యం వేరు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పరమేశ్వరుని కళ్యాణం జరుగుతుంది కాబట్టి యజమాని అనేటువంటి వాడు ఉంటాడట. భక్తులందరూ కూడా భగవంతుని యొక్క సేవలో పాల్గొంటారు. కాబట్టి కళ్యాణాన్ని జరిపిస్తున్నటువంటి వాళ్ళల్లో కేవలము అబ్బాయి తరపున అమ్మాయి తరపున ఇద్దరిని కూర్చోబెట్టి కళ్యాణం చేస్తున్నాము. మిగిలిన వారందరూ కూడా ఈ కళ్యాణంలో భాగస్వాములవుతున్నటువంటి వాళ్ళే. మీ గోత్రాన్ని తలుచుకోండి అయ్యా. యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య, మీ పేరు చెప్పుకోండి అందరూ కూడా. ధర్మపత్ని సమేతస్య, భార్యాభర్తల పేరు ఉచ్చరించండి. ధర్మపత్ని సమేతస్య, పిల్లల పేరు తలుచుకోండి. సహ కుటుంబస్య సబాంధవస్య శ్రీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవాఖ్య కర్మణి. అయ్యా మరి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది అంటే ఎక్కడైనా సరే రెండు తరపుల వాళ్ళు ఉండాలట. ఎవరి వాళ్ళు? మగ పెండ్లి వారు, తర్వాత ఆడపెండ్లి వారు అని ఉంటారు. అంటే అమ్మాయి తరపు వాళ్ళని అబ్బాయి తరపు వాళ్ళని అంటారట. మరి ఇక్కడ రెండు జంటల్ని మనం కూర్చోబెట్టాము. మరి స్వామివారి యొక్క అంటే పరమశివుని వైపు ఎవరు ఉంటారు, అదేవిధంగా అమ్మవారి వైపు పార్వతి వైపు ఎవరు ఉంటారో మనం తెలుసుకొని కళ్యాణంలో ముందుకు వెళ్దాం. మరి అయ్యా నువ్వు శివుని వైపు ఉంటావా లేకపోతే అమ్మవారి వైపు ఉంటావా? మీ పేరు చెప్పండి.
ఓం నమః శివాయ.
దేవేంద్ర దంపతులు మన యొక్క పరమేశ్వరుని వైపు ఉన్నారట. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, మీరు కూడా ఇటువైపు కూర్చున్న వాళ్ళందరూ కూడా శివుని వైపు ఒకసారి అందరూ కూడా చేతులు ఎత్తండి. ఓం నమః శివాయ. తర్వాత ఇక మరి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి మనం ఎవరి వైపు ఉందాము? అమ్మవారి వైపు ఉందాం మనం అందరం కూడా. పార్వతీ మాతాకి. మీ పేరు చెప్పండి. శివప్ప వాళ్ళందరూ కూడా దంపతులందరూ కూడా అమ్మవారి వైపు ఉన్నారట. ఈ కళ్యాణాన్ని మనం అందరం చేస్తున్నాం. ఒకసారి మీరందరూ కూడా ఇటువైపు వాళ్ళందరూ కూడా పార్వతీ మాతాకి. అది ఓం అందరు చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య, అందరు చెప్పండి, ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇష్టకామ్య ఫల సిద్ధ్యర్థం మహాశివరాత్రి పర్వదిన సమయే ఉమామహేశ్వర భ్రమరాంబ మల్లికార్జున కళ్యాణ ఉత్సవం మహం ఆచార్య హస్తేన కరిష్యే. నీళ్ళు వదిలిపెట్టండి. రైట్, మీరు వదిలేసి అచ్చం ఇచ్చేసేయండి పైకి. ఓం తదంగా మహాగణపతి పూజాంచ కరిష్యే. ఆ పంచపాలిటి అమ్మ. ఓం ఆదో నిర్విఘ్న ప్రసమాప్త్యర్థం మహాగణపతి పూజాంచ కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదిభిస్సీదసాదనో సుముఖస్యేకదంతస్య కపిలో గజకర్ణికాలంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజ షోడశైతాని నామాని యప్పడే శృణుయాదపి విద్యారంభే వాహేష ప్రవేశే నిగమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్త్ర జాయతే. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశకాయ ఉమాసుతాయ వరదమూర్తయే నమో నమః. మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, ముఖే శుద్ధ.
ప్రారంభించినట్టే కలుతున్నారు.
మళ్ళీ నాకు రాలేదంటే ఏం చేయాలి? అందరికి రావాలి.
ఓం మీ ఇద్దరు లేచి నిల్చున్నాము. ఒక్కసారి ఒక 3-4 సార్లు లేచి నిల్చాల్సి వస్తుంది ఎక్సర్సైజ్.
ఒకటి బయట.
ఓం రక్షాసూత్రదేవతాభ్యో నమః. సైడ్కి ఉండండి, అది వీడియో. నమ పార్వతీపతయే హర హర మహా. వాళ్ళకి కాదు, వీళ్ళకి ఎట్లా ఇక్కడ శివునికి. ముట్టి. ఓం నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. బాజా అందరూ కూడా చప్పట్లు కొట్టాలి. ఓం నమ శివాయ. బాజా.
అదే కొట్టండి గట్టిగా. పండ్లు తినలేదా?
చిన్న ముక్కు కూడా కొడుతుంది. దమ్ము వచ్చేసింది, అందరు కూర్చున్నారు, అయిపోయింది. కొట్టుర్రి. అది కట్టురు అయ్యేదా కొట్టుర్రి.
కొట్టు కొట్టు బాగా అయిపోయింది.
ఆగిపోయినారు, బాధలు కూడా ఆగిపోయారు, అందరు ఆగిపోయారు.
ఉపవాసం ఉన్నారు కదా,
పండ్లు తిన్నారండి బాగానే.
అంతేనా? అన్ని తిన్నదా?
పండ్లు తిన్నారా?
భాషికధారణ ముహూర్తస్తు ముహూర్తస్తు గోవింద ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమస్కారం కుర్యాత్. భాషికధారణ ముహూర్తస్తు ముహూర్తస్తు శ్వేతాగ్ని సమరేషు ప్రవాస్యాయ సుగంధ భగవాన్ ఇంద్రసంపదే ఆరావకం యత్పురుషమృతం వ్యసభావృణో శరభాయ ఋషిబంధవే.
నేను ముట్టుకోను.
భాషికధారణ ముహూర్తస్తు ముహూర్తస్తు. శ్రీ పరమేశ్వరముద్దిశ్య యజ్ఞోపవీత దేవతాముద్దిశ్య యజ్ఞోపవీతౌ శ్రీ ఉమామహేశ్వర స్వామి తిరుకళ్యాణ మహోత్సవాఖ్య కర్మణి యజ్ఞోపవీత ధారణ ముహూర్త సుముహూర్తస్తు. ఓం నమ శివాయ.
ఇక్కడ
అదే చేసి అదే చేసి ఇది అదే చేసి రెండు ఇచ్చాను కదా మీకు. ఆకులో పెట్టండి. అందరు ఏంటండి గోవిందా అందరు లేచి నిల్చోవాలి. గోవిందా గోవిందా ఓం నమ శివాయ. ఎందుకు చెప్పారు తెలుసా? ఇంతకుముందు స్వామి చెప్పారట, ఈయన నామస్మరణ చేసినప్పుడు ఆయనట, ఆయన నామస్మరణ ఒక నిమిషం జీలకర్ర బెల్లం పెట్టినాక కూర్చోబెడతాం. ఎందుకో తెలుసా? శివకేశవులకు భేదం లేదని చెప్పడానికి ఈయన నామస్మరణం చేసినప్పుడు ఆయన నామస్మరణం చేయాలట ఈయన కళ్యాణంలో. ఆయన కళ్యాణంలో ఈయన నామస్మరణం చేస్తుంటే శివకేశవ భేదం లేకుండా ఈర్ష్య అసూయాలు మన దగ్గరికి రాకుండా ఉంటాయట. అందుకనే చెప్పడం జరిగింది. అందరూ కూడా చప్పట్లు కొట్టాలి. అదిగా మనం ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభధరణం కళ్యాణంలో జీలకర్ర బెల్ల ధారణ జరుగుతుంది. ఓం ధ్రువంతేనాజావ
ధ్రువంద ఇంద్రస్యాగ్నిస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం. గట్టివాజ. ఓం నమః శివాయ. వాళ్ళకి అక్షింతలిచ్చి కన్యాదానం పట్టుకోమను. ఆ కొబ్బరికాయ పెట్టేసి నీళ్ళు పెట్టేసి కూర్చోమని ఈ స్తంభాలం పెట్టేసి కన్యాదానం చేపించి దక్షిణ పట్టుకోమను. కూర్చోండి అందరు కూడా కూర్చోండి. అదిగో స్వామివారి యొక్క కూర్చోండి. స్వామివారి తరపున ఈ దంపతులు, మీ పేరు మళ్ళొకసారి చెప్పండి. దేవేంద్ర దంపతులు, అమ్మాయి తరపున శివప్ప దంపతులు కూర్చొని సాక్షాత్ ఆ పరమేశ్వరుని యొక్క చేతిలో పార్వతీదేవిని పెట్టి కన్యాదానం చేస్తూ ఉన్నారట. ఈ కన్యాదాన సమయంలో వీళ్ళు ఎక్కువ ఏమవుద్దట, గోదానము భూదానము చెప్తూ ఉన్నాము. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. సద్యోజాత వామదేవో ఘోర తత్పురుషేణ పంచార్షేయ ప్రవరాన్విత నిరావరణ పరానంద నిరాకార పరాశర గోత్రోద్భవస్య పరాశుభ గోత్రోద్భవాయ పరశివ శర్మణప్త్రే సదాశివవర్మణ పౌత్రాయ సదాశర్వ శర్మణ ఈశ్వర శర్మణ పుత్రాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సకల సురాసుర మకుటమణి రంజిత చరణారవింద యుగలాయ సకల సురావర మకుటమణి రంజిత చరణారవింద యుగలాయ శ్రీ పరమేశ్వర నామనేయస్య వరాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యప అవత్సార నైతృవత్రయార్షేయ ప్రవరాన్విత పరానంద చిదాకాశ వాసుదేవ గోత్రోద్భవి గంధవాద శర్మణ నప్త్రీం త్రికూటరాజ శర్మణ పౌత్రీం హిమవంత శర్మణ పుత్రీం చతుర్దశ భువనాధీశ్వరీం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకీం దత్తా స్వరూపిణీం సర్వలక్షణ సంపన్నాం శ్రీ పార్వతీ నామ్నీం కన్యార్థిని వరాయ. చూడండి చక్కగా చెప్తున్నారట. పరమేశ్వరుడు ఎవరయ్యా అంటే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు సద్యోజాత వామదేవ ఘోర తత్పురుషేణ పంచాశయ ప్రవరాన్విత సదాశివ శర్మణ పౌత్రాయ ఈశ్వర శర్మణ పుత్రాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ. మనం అనుకున్నట్టు ఇంతకుముందు చెప్పినట్టే స్వామివారట సమస్తమైనటువంటి సృష్టిని సృష్టించినటువంటి యొక్క ఆ మహావిష్ణువు అయితే లయకారకుడై ఈ యొక్క సమస్త జగత్తును కూడా రక్షిస్తున్నటువంటి వాడట పరమేశ్వరుడు. ఆ యొక్క పరమేశ్వరుని యొక్క వరుడైనటువంటి ఆ పరమేశ్వరునికి పార్వతీదేవి కూడా అన్ని విధాలుగా ఈడుతోడుగా ఉందట. ఆమె యొక్క ప్రవర ఏంటయ్యా అంటే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు కాశ్యప అవత్సార నైతృ త్రయార్షయ ప్రవరాన్విత పరానంద చిదాకాశ పరవాసుదేవ గోత్రోద్భవీం గంధవాదన శర్మణ నప్త్రీం త్రికూటరాజ శర్మణ పౌత్రీం హిమవంత శర్మణ పుత్రీం. ఈ యొక్క పార్వతీదేవి ఏం చేసిందంటే ఈ యొక్క పరమేశ్వరుణ్ణి తన భర్తగా పొందాలని చెప్పి తపస్సు చేసిందట. ఆ తపస్సు చేత పరమేశ్వరుణ్ణి పొంది ఆ యొక్క సాక్షాత్తు ఆ స్వామివారిని తన యొక్క రూపంతో లావణ్యంతో కాకుండా భక్తితోటి పొందినటువంటి యొక్క పార్వతీదేవత. అంటే రూపంతో పొందలేదు అమ్మవారు, కేవలం ఎవరితో పొందిందంటే భక్తితోటి పరమేశ్వరుని మెప్పించడానికి తపస్సు చేసిందట ఈ యొక్క అమ్మవారు. కాబట్టి ఇంత చక్కటి యొక్క ఆ పార్వతి పరమేశ్వరుడు యొక్క కళ్యాణ మహాశివరాత్రి చూడడం మనం చాలా విశేషమైనటువంటిది. ఓం నమః శివాయ. గట్టిబాజ. ఓం కన్యాంగనక సంపన్నాంగనకాభరణైరుదాం దాస్యామిష్ణవేదుభ్యం బ్రహ్మలోక జీవ్యమాం కన్యామృదాస్యామి ధర్మకామార్థ సిద్ధయే. ఇంతకుముందు చెప్పినట్టు కన్యాదానం చేశారట. ఒక నిమిషం చేయకు. కన్యాదానం చేశారట. ఈ యొక్క కన్యాదానంలో ఏం చెప్పింది తెలుసా? కన్యాదాన సమయే గోదానము. అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. కన్యాదాన సమయం నందు ఏమేం దానాలు చేస్తే కన్యాదాన ఫలితం వస్తుందో తెలుసా? గోదాన, భూదాన, హిరణ్యదాన, సాలగ్రామ. అంటే మొట్టమొదటిది అమ్మాయిని అయితే దానం చేశాము. ఇక మిగిలిన 4 రకాల దానాలు చేయాలట. అవేంటో తెలుసా? గోదానము అంటే ఏంటో తెలుసా? 1000 గోవులు ఇస్తే సమర్పిస్తే సరిపోతుందట, ఎక్కువ ఏమవద్దు.
మాట వరుస చెప్పిండు కదా, ఇచ్చేసిండు.
ఇచ్చేసాడు. గోదాన, భూదానము. పాప ఇక్కడ అంబర్పేటలో ఇది ఒక ప్రేమనగర్ కాలనీ. ఇక్కడ ఏమొద్దు, మీకు ఉన్నటువంటి ఇంట్లో మాకేమొద్దు, కానీ ఆ బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్ లో తక్కువనట. కేవలం 1,00,000 రూపాయలు గజమట. ఒక 100 గజాల స్థలం ఇస్తే సరిపోతుంది. గోదాన, భూదాన, హిరణ్యదానము. హిరణ్యం అంటే ఏంటో తెలుసా? బంగారము. మరి ఆ యొక్క బంగారాన్ని కూడా దానంగా ఇవ్వాలట. మేము అయ్యగాళ్ళం చాలా మంచి వాళ్ళం, మేమేం బంగారం మిమ్మల్ని ఏం అడుగుతలేము, ఇంట్లో పెట్టుకున్న బీరువాలు పెట్టుకున్న బంగారం ఏమొద్దు మాకు, ఇక్కడ మెళ్ళో వేసుకొచ్చినంత బంగారం వరకు ఇస్తే సరిపోతుందట. హిరణ్యదాన, గోదాన, భూదాన, హిరణ్య సువర్ణదాన, సాలగ్రామం. కొత్తగా జంట చేసుకున్నారట వివాహం చేసుకున్న దంపతులు. సంవత్సరం ఉండడానికి వారికి పాపం వాళ్ళ ఇబ్బంది అవుతుంది కాబట్టి సంవత్సరానికి సరిపడేటువంటి పప్పులు ఉప్పులు వాళ్ళ కొద్దిగా పెట్టి అయ్యగారు కూడా తింటాం అనుకోండి. అయితే ఆ యొక్క దానం కూడా మరి ఇన్ని దానాలకు వారు ఎంత ఇస్తున్నారండి? ఇన్ని దానాలు కలిపి
400.
ఆహా, ఎంత చక్కగా అందరు కూడా చెప్పండి. కన్యాదాన సమయే చెప్పండి పార్వతి, అందరు చెప్పాలి పార్వతి పరమేశ్వర కళ్యాణ మహోత్సవ సమయే. ఇది ఏదో లౌకికంగా చెప్పడమే కానీ కన్యాదానాన్ని మనస్ఫూర్తిగా మీరు భక్తులు వాళ్ళే కాదు, మీ శక్తి కొలది భక్తితోటి సమర్పించినటువంటి దానానికి ఆ పరమేశ్వరి పార్వతి అనుగ్రహం వల్ల సమస్తమైనటువంటి అష్టైశ్వర్యం ఉంటాయి. కాబట్టి మీ తోచినది ఆ యొక్క అర్చక స్వామి వస్తారు. మీ శక్తి ఎంత అయినా సరే సమర్పించి కన్యాదానంలో మీరు కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాల్సిందిగా కోరుతున్నాం. చెప్పండి అందరూ కూడా కన్యాదాన సమయే గోదాన భూదాన సువర్ణదాన సాలగ్రామ ధన సాద్గుణ్యార్థం కించిత్ హిరణ్య తుభ్యమహం సంప్రదదే నమమ. కన్యాదాన ఫలితమస్తు.
అరే ఎంత ఉత్సాహం, స్వామివారి కళ్యాణం జరుగుతుంది.
ఇట్లా ఇట్లా అనండి, ఇద్దరిద్దరు ఇట్లా అనండి, కనీసం దగ్గరకు వచ్చి ఇట్లా అనండి అమ్మా.
కృత్వా ఓం యా వైదాం బ్రహ్మణో వేదామృతేనామృతాంబరే తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుశ్రేవేంద్రియేతి.
భాగదే ప్రతిష్టతి.
అందరికి కూడా ఆ పార్వతీ పరమేశ్వర యొక్క అనుగ్రహం వల్ల మహాశివరాత్రి పర్వదినం రోజు మీ అందరికి కూడా ఆ శివుడి యొక్క అనుగ్రహం చేత సమస్త సంకల్ప బలం కలిగి కోరిన కోరికలన్నీ కూడా సిద్ధించాల్సిందిగా ఆ పరమేశ్వరు యొక్క అనుగ్రహాన్ని ప్రసాదిస్తున్నాం. రోజనో రోజమాన శోభన శోభమాన కళ్యాణ.
ఇంకా త్వర త్వరగా ఒడిబియ్యాలు ఏవైతే ఇచ్చారో వారంతా త్వరగా ఒడిబియ్యం పోసేయండి. ఇంకా స్వామివారు మన వీధిలో నుంచి ప్రయాణం అవుతుంటారు. వీధి ఊరేగింపు కార్యక్రమానికి రథం తీసుకురావాల్సిందిగా బాబురావుని కోరుతున్నాను. అదేవిధంగా ఊరేగింపుకి మన రథం వస్తుంది ఇక్కడికి. ఆ రథం ద్వారా మనం చక్కగా భజన చేసుకుంటూ ఆడుతూ పాడుతూ మాడ వీధిలో కొన్ని వీధులు అలా తిరిగి తిరిగి వచ్చేసి మళ్ళీ కూర్చొని సరిగ్గా 11:30 లింగోద్భవ కాలం అంటారు. ఆ కాలంలో 2 చెంబుల నీళ్లు కానీ, 1 చెంబు నీళ్లు కానీ, పాలు కానీ, పెరుగు కానీ, ఇతర పదార్థాలు ఏవైనా సరే, అభిషేకం చేసే పదార్థాలు ఏవైనా సరే తీసుకువచ్చి ఆ కాలంలోనే 11:30 నుంచి 12 మధ్యలో లింగోద్భవ కాలం. లింగం అనేది ఉద్భవించిన సమయం అంటారు. శివరాత్రి నాడు లింగం ఉద్భవించింది అంటారు కదా, ఆ లింగమే ఈ యొక్క శివలింగం. ఆ లింగానికి మనం అభిషేకం చేసుకున్నట్లయితే పూర్వజన్మ సుకృతం లాంటిది. మన కష్టాలు, మన బాధలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. ముఖ్యంగా ఆ లింగోద్భవ కాలంలో మనం చేసేటువంటి జలము కానీ, ఇతర పదార్థాలు, పంచామృతాలు కానీ, చేసిన పదార్థాలు కానీ అవి మనకు వచ్చేటి ఆయు ఆరోగ్యం. ఆరోగ్యం కుదురుగా ఉంటే ఎన్ని పనులైనా చేయగలుగుతాం, ఎంత జాబ్ అయినా చేయగలుగుతాం, ఎంత కష్టమైనా చేయగలుగుతాం, ఎన్ని డబ్బులైనా సంపాదించగలుగుతాం. ఆరోగ్యం సరిగ్గా లేకపోతే మన ఇంట్లో ఒక మూల కూర్చొని ఉంటాం, డబ్బు లేదు, సంపాదన లేదు, ఉన్నాయన్నీ కాస్త పోతుంటాం. ఇది మన ఆరోగ్య వ్యవస్థ. ఈ ఆరోగ్య వ్యవస్థ కాపాడుకోవడానికి, మన ఇంట్లో వాళ్ళ ఆరోగ్య వ్యవస్థ ఉండడానికి లింగోద్భవ కాలం అనగా 11:30 నుంచి 12 మధ్యలో అందరూ ఇక్కడ వచ్చేస్తే.
మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.